భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే లార్డ్స్ వేదికగా జరిగిందో ఖచ్చితంగా భారత్ గెలుస్తుందని అందరూ అనుకున్నారు. ఎందుకంటే నూట తొంభై రెండు పరుగుల లక్ష్యమే కదా, ఖచ్చితంగా మన భారత్ వాళ్ళు మంచిగా చేసి చేస్తారనుకున్నారు. కానీ అసలు ఓవర్ నైట్ స్కోర్ ముగించే ముందే నాలుగు కీలకమైన వికెట్లు కోల్పోవడం ఒక్క దెబ్బకి అసలు ఊహించని షాక్ అని చెప్పాలి. ఆ తర్వాత రవీంద్ర జడేజా ఒక్కడే పాపం ఒంటరి పోరాటం చేసుకుంటూ వెళ్ళాడు. అయితే తనకి కూడా అస్సలంటే అస్సలు మరోవైపు నుంచి సహకారం అందలేదు. అయితే దీనిపైన అలాగే మూడవ టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడం పైన జట్టు బల బలహీనతల పైన ప్రస్తుతం మన సీనియర్ ఆటగాళ్ళు ఉన్నారు కదా, కోహ్లీ, రోహిత్, హార్దిక్ అలాగే సూర్య, వీళ్ళు స్పందించారు. అసలు వాళ్ళు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటగా విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆట అంటే కేవలం పోరాటం మాత్రమే, ఫలితం అనేది ఖచ్చితంగా మన చేతుల్లో ఉండదు. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుడికి మాత్రమే తెలియాలి. అయితే నేను ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. రవీంద్ర జడేజా ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా జట్టు ఆదుకునే టైంకి తను ఎప్పుడూ కూడా ఉంటాడు. కానీ తనకి కనీసం కొద్దిగా సపోర్ట్ వచ్చిందంటే బాగుండేది. కరెక్టే, కొన్ని సందర్భాల్లో ఆట మన చేతుల్లో ఉండదు, ఆట మొత్తం మన చేతుల్లోనే ఉంటుందని మనం అనుకుంటాం. కానీ ఊహించని కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఎనీవేస్, ఈ సిరీస్ అయితే మాదే అంటూ చెప్పుకొచ్చాడు. ఇక రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, యువ జట్టుని ఇంత అద్భుతమైన పోరాటం కనబరుస్తుంటే చాలా ముచ్చటేస్తోంది. నేను టెస్ట్ క్రికెట్ను ఎంతగానో మిస్ అవుతున్నాను. నిజానికి నా కెరియర్ స్టార్ట్ అయింది కూడా టెస్ట్ క్రికెట్ ద్వారానే. కానీ జడేజాను చూస్తే చాలా బాధగా అనిపించింది. తన జట్టు కోసం ఎంతలాగా పోరాడుతున్నాడో తన కళ్ళల్లో నాకు కనిపించింది. కానీ కొన్ని సందర్భాలలో ఆట చిన్న చిన్న విషయాల్లో చేజారిపోతుంటాం. అయితే భారత్ మళ్ళీ కంబ్యాక్ ఇస్తుంది, don't worry అంటూ పేర్కొన్నాడు. ఇక సూర్య వ్యాఖ్యానిస్తూ, జడేజా ఈరోజు ఇంగ్లాండ్ జట్టు గెలిచిందా ఇండియా గెలిచిందా అనేది కాదు, రవీంద్ర జడేజా గెలిచాడు, ఇదొక్కటి నేను చెప్పగలను అంటూ తనదైన శైలిలో స్పందించాడు. ఇక ఆ తర్వాత హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే మూడో టెస్ట్ మ్యాచ్ ఉందో నాకైతే టెస్ట్ మ్యాచ్ లా అనిపించలేదు. అయితే ఒకేసారి రెండు వన్డేలను పక్క పక్కన ఇంగ్లాండ్ అలాగే భారత జట్లు వన్డే గ్యాప్ కూడా లేకుండా ఆడినట్టు అనిపించింది. ఆ వన్డే మ్యాచ్ లో మొదటి మ్యాచ్ లో డ్రా అయితే రెండో మ్యాచ్ ఓటమి పాలయ్యాం. అంతే, నాకైతే అదే కనిపించింది. ఎందుకంటే టెస్ట్ క్రికెట్ లో ఇంత అద్భుతమైన నువ్వా నేనా పోరాటం అనేది సాధారణంగా జరగదు. అయితే డ్రా దిశగా కానీ గెలుపు దిశగా కానీ భారత్ తీసుకువెళ్దాం అనుకున్నప్పటికీ కూడా ఇక ఒక్కొక్కసారి బ్యాటింగ్ వైఫల్యం ఆ రకంగా జరిగి ఉండొచ్చు. కానీ భారత్ మంచి కంబ్యాక్ ఇస్తుంది. ఇంకా మన చేతిలో రెండు మ్యాచ్లు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా గెలుపు మనదే అంటూ జడేజాకు ప్రత్యేక అభినందనలు అంటూ తెలిపాడు.